ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఏంటి మనోడు ఇరగదీస్తాడనుకుంటే శ్లోకం పాడుతున్నాడేంటి?
అతను ఫస్ట్ అలాగే స్టార్ట్ చేస్తాడు సార్.
అమెరికా చూసినా, ఆస్ట్రేలియా చూసినా, న్యూజిలాండ్ చూసినా, న్యూయార్క్ చూసినా, ఆడ చూసినా, ఈడ చూసినా, యాడ చూసినా నాటు డాన్సు నాకు తగల్లేదు. గోవిందా గోవిందా, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా?
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేటైనా ఏటగాడ నిన్నే నమ్మీతురా, మేటైనా ఏటగాడ నిన్నే నమ్మీతురా, పేటాయి స్వామి దేవుడా, నన్నేలినోడ పేటాయి స్వామి దేవుడా.
శాస్త్రి, ఆ భాష అంటే నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
జనానికి అర్థమవుతుంది గురూజీ.
నోర్మల్ బాయ్, ఏం సెటర్లు వేస్తున్నావు అంటే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురూజీ.
పాడు.
మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్, దమ్మున్న చిన్నోడోయ్, దుమ్ము దులిపేస్తాడోయ్.
Hey, don't book a judge by its cover. Head shoulder sir.
అది షాంపూ కదా.
ఓకే, సెన్సెస్ లో ఉన్నాడు. ఇప్పుడు ఏం చేద్దాంరా?
థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడినరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి. ఒక హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ. చాలా అద్భుతమైన వాయిస్. అంటే నాకేదో బాంబే మలయాళం.
నేను పాడతా.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ కోరింటాకెట్టుకున్న సందా మామావే, గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఎందాకుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఎక్కువే నీతోటి కాకుండా ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటారే?
అన్నా ఖతర్నాక్ ఉన్నావన్నా. వీళ్ళు అదలా చూస్తున్నారు?
ఎందుకు ఫేస్ ఎలా పెట్టినారు?
Speak in English. My English better than British. So my first language English, second language English, total my body language English. Basically, technically, logically, practically, basically, technically, logically, practically and finally. అన్న ఇంగ్లీష్ మాట్లాడిండు.
மாமதுர அன்னக்கொடி வாமதினி அன்னரடி மருத மெச்சும் அன்னக்கொடி வாமதினி நல்லா கொத்து அடி. மாமதுர அன்னக்கொடி வாமதினி அன்னரடி மருத மெச்சும் அன்னக்கொடி வாமதினி நல்லா கொத்து அடி.
ఫస్ట్ పార్ట్కి there were no much expectations, but ఇప్పుడు the expectations are heavy. Now what are your expectations on their expectations?
As Harry Potter said, expecto patronum. तू क्वेश्चन पूछा सुन रहा नहीं तू। तू क्वेश्चन पूछा।
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో జామకాయలో, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో మామిడికాయలో మామిడికాయలో.
మల్లె చెట్టుకు పూస్తాయి మల్లె పువ్వులో మల్లె పువ్వులో మల్లె పువ్వులో, బంతి చెట్టుకు పూస్తాయి బంతి పువ్వులో బంతి పువ్వులో బంతి పువ్వులో.
మెడలోన పెడతారు మల్లె చెండలో, మెడలోన వేస్తారు పూల దండలో.
ముదిరిపోతూ ఉంటాయి బెండకాయలో, మోజు పెంచుతుంటాయి ముల్లకాయలో.
ఏదేమైనా గాని ఎవరేమన్నా గాని నీ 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 D D D D D D. ముద్దు పేరు, ఆ ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి, నే ముట్టుకుంటే దగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
అయ్యా, వస్తున్నానయ్యా.
ఏం చేస్తున్నావురా? కమ్మానైసే.
అయ్యా వస్తున్నానయ్యా, వస్తున్నానయ్యా.
మరీ అంత హైలో కాకుండా, మరీ అంత లోలో కాకుండా మీడియంగా నీ నోటితో నువ్వే పాడు.
నేనా అయ్యా?
ప్లీజ్ రా.
ఈసారి చూడయ్యా. కొట్టు!
Every time I want to see you, my girl. మల్లీశ్వరివే, మధురాసల మంజరివే, మంత్రాక్షరివే, మగ శ్వాసల అంజలివే, తేనెవి నువ్వో తేనె తీగవో తేలేదెలా లలనా, వెన్నెల నువ్వో వెండి మంటవో తాకే తెలుసుకోనా, చక్కనైన మల్లికవా, ఏ చిక్కులు పెట్టే అల్లికవా, పోలికల బస్సు బాలిక వెసుర కత్తుల చూపులున్నా.
అయ్యా,
It's serious matter.
మీరు దేవుడయ్యా. మరి కొట్టు. అబ్బబ్బబ్బబ్బ. మెల్లగా కొట్టు. ఇంకా మెల్లగా, కొంచెం మెల్లగా.
ఇంకా మెల్లి కొడితే టుస్ అంతే, ఏం వినపడదన్న.
తర్వాత
తర్వాత ఏంటి? కొట్టు.
Shankar Dada MBBS. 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 Shankar Dada MBBS.